నీకు లీటర్ నష్టపోకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మీన్ టైం నువ్వు తెలుసుకో, ఏం అనుమతులు ఏమి తీసుకుని మీరు కలెక్షన్ చేసుకో, వద్దంటలేదు కదా. నీకేం టైం దొరకలే. ఈ లోపల మీరు ఒక లీటర్ నష్టపోకుండా చేస్తామని చెప్తున్నాను. అయినా కూడా నువ్వు ఇప్పుడు తీయాలా చేయాలా ఏం ప్రత్యామ్నాయం చేస్తావు సార్ అంటే రూల్ లేకుండా చేస్తారా?
అట్లా కాదు సార్, గవర్నమెంట్ రూల్ ఏంటి సార్? మీరు నోటీస్ ఇచ్చి చేస్తారా, ఎట్లా చేస్తారు? నోటీసులు ఇవ్వకుండానే చేస్తారా సార్?
నువ్వు రూల్ లేకుండా చేస్తారా? చేసి రూల్ లేకుండా చేస్తారా?
ఎవరో గుండాయిజం చేసినట్టే చేస్తారా సార్?
రూల్ లేకుండానే చేస్తారా?
ప్రజాస్వామ్యంలో ఇట్లే నడుస్తారా సార్?
నువ్వు పాల గురించి మాట్లాడుతున్నావా, రూల్ గురించి మాట్లాడుతున్నావా?
పాలైనా ఇది రూలే కదా. అంటే మీరు చేసేది, నేను రైతును, బెల్జిపూర్ రైతు, నేను బెల్జిపూర్.
నువ్వెవరు? నువ్వెవరు? ఎక్కడ రైతు నువ్వు? నువ్వు ఎన్ని లీటర్లు అమ్ముతావు? ఎవరికి పోస్తావు?
నేను రోజు 10 లీటర్లు అమ్ముతాను కరీంనగర్ డైరీకి.
ఎవరికి పోస్తావు? అంటే డైరెక్ట్ తీసుకొచ్చి పోస్తావా, ఏజెంట్ ద్వారా?
మా ఊళ్ళే ఏజెంట్ ఎవరు సార్? అంతా సొసైటీ.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి పాలు? మీ 10 లీటర్లు ఇక్కడికి ఎట్లా వస్తాయి?
మా ఇల్లంతకుంట పోతాయి సార్ ఆటోలో.
ఇల్లంతా కూడా పోతాయి.
ఇల్లంతకుంటలో బీసీ ఉన్నది ఆడ, అక్కడ నుండి ఇక్కడికి వస్తాయి ట్యాంకర్లు.
అక్కడ నుంచి ఎట్లా వస్తాయి? అందరు మీ ఇల్లంతా కుంటలు అందరూ అక్కడ వస్తాయి, అన్ని ఇక్కడికి వస్తాయి. నీకు నువ్వు ఎన్ని 10 లీటర్లు అయితే నువ్వు ఎన్ని నేను
మా ఊరికి ఒక, నేను చెప్పేది సార్, మా ఊరికి నేను అధ్యక్షుడు. మా ఊరి ఒక 150 మంది 170 మందికి అధ్యక్షుడు పాల సభ్యులకు. అందులో ఒక 500 లీటర్లు అవుతాయి రోజు మా ఊర్లో. ఆ 500 లీటర్లు ఆటో ద్వారా ఇల్లందకుంట పోతుంది. అక్కడ నుండి ఇటు వస్తుంది, మళ్ళీ ట్యాంకర్లు ఇటు వస్తుంది.
నేను చెప్తున్నాను, మీ ఊరికెళ్ళి వచ్చే 500 లీటర్లు కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు ప్రభుత్వం తరఫున ఎప్పుడు కొంటారు ఇమీడియట్గా. నేను అది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఎన్ని రోజులు దీనికి మీకు ప్రత్యామ్నాయం మీకు ఏమైనా దొరికే వరకు కొంటారు. ఒకవేళ మీరు ఈ లోపల మీకు ఏదైనా దీనికి ఏమైనా అనుమతులు మీరు ఏమైనా లేదు అంటే మీకు ఏముందో ఆ నోటీస్ ప్రకారం ఒకసారి కలువుని అది సరి చేసుకోరు. రికార్డు ఉంటుంది కదా.
ఎవరు ఇస్తారు సార్? దానికి జిమ్మదారు ఎవరు సార్?
అది
500 లీటర్లకు ఎవరు ఇస్తారు? పాలు ఎవరు కొనుక్కొస్తారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరు తీసుకొస్తారు? ఎవరు ప్రత్యామ్నాయం ఎక్కడ చేస్తారు సార్? ఒక ఊరా?
వినా.
ఇక్కడ ఇక్కడేంటి సార్?
నాకే రాలే పైసలు, చాలా పైసలు నాకు రాలే. ఏ గవర్నమెంట్ మళ్ళీ వీరికి 10 లీటర్ల పైసలు సాదయచేసి దండం పెడతారు.
అవన్నీ అవన్నీ అడుగురు, అవన్నీ
కాదు సార్, అది కాదు, కాని పని సార్. దీని సంగతి ఏంది?
ఇప్పుడు కాదు,
ఇదంతా మా పైసలు సార్, ఇవన్నీ మా పైసలు, మా సొసైటీలోకి మేము అందరం పెట్టుకొని కట్టుకున్న పైసలు సార్ అవి.
కాదు, ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటే నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా? నువ్వు రోడ్డు మీద కూర్చుంటే అవుతుందా?
మీరు చేసింది అది, మీరు చేసింది రోడ్డు మీద కూర్చుని కూర్చుంటానికి కారణం మీరు.
అవుతుందా కాదా అనేది ఇప్పుడు ఇగో ఇను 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 అవుతుందా కాదా అనేది మాట్లాడతాం. దారి ఇక్కడ కూర్చొని మాట్లాడతాం. అవుతుంది అనుకుంటేనే అవుతుంది అనుకుంటే ఇటు నుంచి పోతుంది, లేకపోతే ఆడ కూర్చుంటాం.
అలా వచ్చాడు, నిల్చుని మాట్లాడతారు. నడు చైర్మన్ సాబ్ నడు.
ఆర్డీఓ గారు.